అందరికీ శుభమస్తు. గుంటూరు శారదాపీఠంలో అరవయవ వార్షికోత్సవ మహోత్సవంలో మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబం చేస్తున్న మూడవ రోజు పారాయణ. ముందుగా ఆదిశంకరాచార్యులు వారి అష్టోత్తరము చదివిన తరువాత శారదా సహస్రాన్ని పఠించాము. ఏమిటి ఈ శారదా సహస్రము, ఎక్కడ నుంచి వచ్చింది, ఎట్లా చదువుతారు, దాంట్లో ఏమి ఉన్నది అనేది కనుక మనం దానిలో చూస్తే శారదా సహస్రము అనేది రుద్రయామళ గ్రంథములో ఉన్నది. ఇది భైరవుడు భైరవి సంవాదముగా, అంటే పార్వతీ పరమేశ్వరుల చెప్పుకుంటున్నట్టుగా పార్వతీకి పరమేశ్వరుడు ఈ గ్రంథాన్ని మనకి ఈ శారదా సహస్రాన్ని చెప్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మనం బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే అంటూ లలితా సహస్రనామాన్ని బ్రహ్మాండ పురాణ బ్రహ్మాండ పురాణంలో ఉన్నది అని తెలుసుకున్నాం. అదే లక్ష్మీ సహస్రనామం చదువుతున్నాం అనుకో, స్కాంద పురాణే అంటూ స్కాంద పురాణంలో అంతర్గతంగా ఉన్న దానిని గురించి మనము చదువుతున్నాం. అలానే దుర్గా సప్తశతి అయితే మార్కండేయ పురాణాల్లో, అలానే విష్ణు సహస్రనామం దేంట్లో ఉందని చదువుతాం, భారతంలో. భారతంలో భగవంతుడుకు దగ్గరగా చెప్పినవి విష్ణు సహస్రనామాలు. అలానే భగవద్గీత కూడా భారతంలో శ్రీకృష్ణ పరమాత్మ గురువు వారు అర్జునుడికి ఉపదేశించిన కురుక్షేత్ర సంగ్రామంలో చెప్పినది మనకి భాగవతము కనిపిస్తుంది. అంటే ఒక్కొక్క గ్రంథములో ఒక్కొక్క విధమైన సహస్రనామాలు మనకి చెప్పబడుతూ ఉంటాయి. ఇప్పుడు మనము పురాణాలలో చూసుకుంటూ ఉంటే మనం అనంత పద్మనాభ స్వామి నోములని, తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతము, కేదారేశ్వర స్వామి వ్రతము, ఇవన్నీ కూడా ఒక్కొక్క పురాణ అంతర్గతంగా మనకి కనిపిస్తున్నాయి. కొన్ని పద్మ పురాణాల్లో, కొన్ని స్కాంద పురాణాలలో, దేవీ భాగవతంలో మనం మణిద్వీప వర్ణన చదువుతున్నాం. అంటే ఒక్కొక్క పురాణ అంతర్గతముగా ఉన్న వాటిని మనము చదువుతున్నాం. లలిత సహస్రనామం బ్రహ్మాండ పురాణంలో, లలితోపాఖ్యానము కూడా బ్రహ్మ మన బ్రహ్మాండ పురాణంలో ఎవరెవరి సంవాదంతో ఉన్నది, ఇట్లా అన్నీ కూడా అంటే ఎవరెవరు దీని గురించి చర్చించుకుంటున్నారు అనేది కనుక మనకి కనిపిస్తూ ఉంటుంది. అలా శారదా సహస్రము రుద్రయామల తంత్రము అనే గ్రంథములో భైరవి భైరవ సంవాదముగా, అంటే పరమేశ్వరుడు పార్వతీమాతకు చెప్తున్నట్లుగా ఈ గ్రంథము మనకి కనిపిస్తుంది. లక్ష్మీ సహస్రనామంలో కనుక మనం చూస్తే అకారాది క్షకారాంత మాతృక వర్ణరూపిణి అని లక్ష్మీ సహస్రనామంలో చెప్పిన ఆ అకారం దగ్గర నుంచి క్షకారం వరకు ఉన్న ఆ అమ్మవారి యొక్క రూపనామాలు మొత్తము కూడా దీంట్లో కనిపిస్తాయి. ఒక గ్రంథంలో ఒకటి చెప్పారు అంటే ఇంకొక గ్రంథంలో దీని గురించి వివరణ ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తారు. ఇది చదివితే మనకి కనిపిస్తుంది. అలానే అమ్మవారు ఏ ఏ రూపంలో ఉంటుంది, ఎక్కడెక్కడ ఉంటుంది, పుష్పంలో ఎలా ఉంటుంది, అట్లా చాలా చక్కగా ఉన్న అద్భుతమైనది అనేది ఈ శారదా సహస్రము. ఇంకా కృత్తికాది భరణ్యంత నక్షత్రేష్టర్చితోదయ అని చెప్పని కృత్తిక నుంచి నక్షత్రాల వివరాల గురించి మనకి దాంట్లో ఒక్క మాట ఉంటుంది. కానీ దీంట్లో ఆ నక్షత్రాల గురించి ఉన్న వివరణ కూడా మనకి ఈ సహస్రనామంలో కనిపిస్తుంది. అంతటి అద్భుతమైన నామాలతో సహస్ర నామ స్తోత్రం అనేది చాలా చాలా బాగుంది. చదువుతుంటే మనసుకి ప్రశాంతంగా, ఆనందంగా పుష్పాల గురించి, వివిధ రకాలైన వాటిల్ని అన్నింటి గురించిన వివరణ చాలా చక్కగా బాగుంది. అమ్మని వర్ణించటం దగ్గర నుంచి ఆ శ్లోకాలు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఎంతో అద్భుతంగా ఉన్నది. దీని తర్వాత మనం ఇది ఈ పారాయణం అయిపోయిన తర్వాత రామనామ జపం చేశాము. అది కూడా అద్భుతంగా ఉంది, ఆలకించండి.
మంత్ర విశేష నామము రామనామము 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 రమ్యమైనది రామనామము. దారి నుండిగా నడుచు వారికి తోడు నీడే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆలు బిడ్డల సౌఖ్యము కన్నా అధికమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నీవు నేనను భేదమేమీ లేకయున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అండపిండ బ్రహ్మాండముల కలకాలమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గౌరీ ఉపదేశ నామము కమలుజులు జపించు నామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గోచరంబగు జగము లోపల గోప్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. బ్రహ్మ సత్యము జగన్మిథ్యా భావమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. వేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భక్తితో ప్రణయించు వారికి ముక్తి నొసగును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆది మధ్యాంతాది రహిత యానాది సిద్ధము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జన్మ మృత్యు జరాది వ్యాధుల చక్కబరచును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ద్వేషరాగ లోభమోహములను జయించునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆంజనేయుని వంటి భక్తుల ఆశ్రయము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సృష్టి స్థితి లయ కారణం బగు సూక్ష్మ రూపము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శిష్ట జనముల దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సామ్య వెలివెడి తత్వవిధులకు సాధనము శ్రీరామనామము. రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము
రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మ సంయమ యోగ సిద్ధికి ఆయుధము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సకల తమో గుణములకు అతీతమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆగామి సంచిత ప్రారబ్ధములను హరించునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆశ విడచిన వృద్ధులకు ఆనందమొసగును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ప్రణవమను ఓంకారనాద బ్రహ్మమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మనసు స్థిరముగా నిలుపగలిగడి మంత్రరాజము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జన్మ మృత్యు రహస్యమెరిగి జపించవలె శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. విషయవాసనలెల్ల విడిచిన విదితము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఇలా ఈ మూడో రోజు పారాయణ చక్కగా పూర్తి చేసుకున్నాము. తర్వాత అందరము చక్కగా క్యూలో వెళ్ళి క్రమశిక్షణ పాటిస్తూ అమ్మవారి ప్రసాదాన్ని కూడా చక్కగా సేవించాము. చాలా శ్రద్ధగా చదివేటప్పుడు ఎంత శ్రద్ధగా భక్తితో అమ్మ నామాన్ని జపించారో మగువులందరూ, అలానే ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా ఆనందంగా చేతులు ఊపుతూ మాకు అందరూ సంతోషంగా ప్రసాదాన్ని తీసుకోవటం అనేది చాలా సంతోషమైన విషయంగా నేను భావిస్తున్నాను. అంటే ఒక క్యూ సిస్టమ్ కనుక ఉంటే మనకి పెట్టే వాళ్ళకి, తీసుకునే వాళ్ళకి, వెళ్ళే వాళ్ళకి ఆనందంగా తీసుకుంటారు, తింటారు. అట్లా ఉండే పద్ధతిని ఇక్కడ అవలంబించాము. చాలా సంతోషంగా ఉంది అమ్మవారి సేవ చేసుకోవటం. శుభమస్తు.